Rajendra Prasad గారి కూతురు గాయత్రి 38 ఏళ్ల వయసులో హఠాత్తుగా కార్డియాక్ అరెస్టుతో కన్నుమూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసిన వైనం. మరి ఆవిడ పోయి సరిగ్గా 24 గంటలు కూడా గడవక ముందే తన కూతురి కోసం రాజేంద్రప్రసాద్ గారు ఏం చేశారో, రాజేంద్రప్రసాద్ గారి కూతురు గాయత్రి గురించి బయటపడిన షాకింగ్ నిజం ఇప్పుడు మనల్ని అందరినీ కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తుంది. రాజేంద్రప్రసాద్ గారు స్నేహం అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయ్యి దాదాపు 300కి పైగా సినిమాలలో హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కొన్ని సినిమాల్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ, కమేడియన్గా, స్టార్ హీరోగా, ఇప్పుడు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అప్పటి జనరేషన్ని మొదలుకొని నేటి యంగ్ హీరోలతో పోటాపోటీ పడి నటిస్తూ తెలుగు చిత్రసీమ రంగంలోని రాజేంద్రప్రసాద్ గారి పేరు చెప్పగానే మనందరికీ ఎన్నో సినిమాలు, ముఖ్యంగా జంధ్యాల దర్శకత్వం వహించిన ఎన్నో సినిమాల్లో తనదైన కామెడీ టైమింగ్తో, నటనతో ప్రేక్షకులందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇక ఆయన సినీ కెరియర్లో నటుడిగా, హీరోగా చాలా బిజీగా ఉన్న రోజుల్లోనే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. రాజేంద్రప్రసాద్ గారికి ఒక కూతురు, కొడుకు. కూతురు పేరు గాయత్రి, కొడుకు పేరు బాలాజీ ప్రసాద్. కూతురు గాయత్రి అంటే రాజేంద్రప్రసాద్కి పంచప్రాణాలు. ఎందుకంటే ఆయన తల్లిని తన కూతురులో చూసుకుంటానని, నా కూతురే నాకు తల్లిగా వచ్చింది అని ఎన్నో సందర్భాల్లో చెప్పుకురావడం జరిగింది. అయితే ఒకానొక సందర్భంలో కూతురు తనకిష్టం లేకుండా పెళ్లి చేసుకుని వెళ్లిపోవడంతో కొన్ని రోజుల పాటు బాధపడి మాట్లాడలేదని, ఇప్పుడు మాత్రం ఎక్కడా వదిలిపెట్టకుండా ఉండాలని కూతుర్ని పక్కనే పెట్టుకున్నాడట. రాజేంద్రప్రసాద్ గారు కూకట్పల్లిలోని ఓ విల్లాలో ఉంటూ ఉంటే తన కూతురు పెళ్లైన తర్వాత దూరంగా ఉందని ఆమె కోసం ఈ మధ్య కాలంలోనే 3 కోట్లు పెట్టి ఓ విల్లాని కొనివ్వడం జరిగిందట. ఇక కూతురు తన ఇంటికి ఎదురుగానే ఉండాలని, తన కళ్ల ముందే ఉండాలని, పైగా తన కూతురు ఎలాంటి ఇబ్బంది కూడా పడకూడదని రోజు మధ్యాహ్నం పూట భోజనం తన ఇంట్లో నుంచే పంపిస్తూ ఉంటారు. అలా తన కూతురికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనవరాలని, కూతురుని, అల్లుడిని దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. అలా తన కూతురంటే ఆయనకి పంచప్రాణాలు. ఇక మనవరాలు కూడా మహానటి సినిమాతో ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టింది. అలా ఎంతో ప్రేమగా చూసుకునే తన ముద్దుల కూతురికి హఠాత్తుగా నిన్న రాత్రి గుండెపోటు అని చెప్పడంతో వెనువెంటనే ఏఐజీ హాస్పిటల్కి తీసుకువెళ్లడం జరిగిందట. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆమె ఈరోజు కార్డియాక్ అరెస్టుతో కన్నుమూయడం రాజేంద్ర ప్రసాద్ గారిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. నా కూతురు నా జీవితంలో లేదు అన్న వార్త నేను తట్టుకోలేకపోతున్నాను. ఆయన నటించిన బేవర్స్ సినిమాలోని కూతురు పోయిన సంఘటనలో ఓ విషాదకరమైన పాటని ఒకానొక సందర్భంలో తన కూతురికి పాడి వినిపించాడట. దాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు అదే సంఘటన నా జీవితంలో జరుగుతుందని నేను అస్సలు ఊహించలేను. నా కూతురు లేని జీవితాన్ని ఎలా గడపాలి అంటూ ఆయన కన్నీరు మున్నీరు అవుతున్న వైనం.
ఏది ఏమైనప్పటికీ నటుడిగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన రాజేంద్రప్రసాద్ గారు తీరని శోకంలో మునిగి ఉన్నారు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన త్వరగా తేరుకోవాలని, ఆయన కూతురి ఆత్మ గాయత్రి గారికి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.